గోరంట్ల మాధవ్ మొత్తం మీద జైలు నుంచి బయటకు వచ్చాడు. సరే, జైల్లో వేసినాక ఏమన్నా కాస్త కూస్తో మానసిక పరివర్తన వస్తుందేమోనంటే వాడు చెప్తాడు ఆరు నెలల్లో ఉంటే వాడు వీడైపోతాడు అన్నట్టు. చివరికి జైలు నుంచి బయటకు వచ్చినా కూడా మనోడు ఆ పిచ్చి వాగుడు, ఆ పిచ్చి మాటలు మాట్లాడుతూనే ఉన్నాడు. సరే, మొత్తం మీద గోరంట్ల మాధవ్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మామూలుగా అయితే ఒక యోధుడు పోలీస్ స్టేషన్లో పోతే అది జైల్లోకి వెళ్తే పెద్ద పెద్ద ఛానల్స్ వచ్చి ఇంటర్వ్యూ చేస్తాయి. కానీ రాట రాట ఆ దిక్కుమాలినటువంటి పక్షి ఛానల్ తీసుకొచ్చి మూతికాడ పెట్టడంలోనే ఇక మనోడు జగన్మోహన్ రెడ్డి క్వార్టర్ మందు వేస్తే ఏ విధంగా చెలరేగిపోతాడో ఆ విధంగా చెలరేగిపోయాడు. ఒకసారి వీడియోలోకి పోయే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన గోరంట్ల మాధవ్ గారు మాధవ్ గారి మీడియా ముందు కొట్టిన గంట ఒకసారి మీరు చూడండి.
చంద్రబాబు నాయుడు గారి హత్య రాజకీయాలు కానీ, అక్రమ అరెస్టులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని కానీ క్యాడర్ని కానీ పిక్క మీద ఎంటికను కూడా పెరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడేది లేదు, మరొకసారి కూటమి గెలిచేది లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో చూశారు కదా, ఏందిరా అసలు నువ్వు నువ్వు నీ నేను ఏ యాంగిల్లో నిన్ను సీఏం చేశారు నాకు అర్థం కావట్లా. అసలు నువ్వు సీఏనే నాకు తెలిసినంత వరకు ఏదో రికమెండేషన్ జాబ్ మీద జాయిన్ అయ్యావని నాకు కొంచెం డౌట్గా ఉంది. అలాంటి వాడు నిన్ను ఎలివేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి హిందూపురానికి ఎంపీని చేశాడు. సరే, మొత్తం మీద ఈ ఈ పొట్టి రేనారెడ్డి గా రేనా మాట్లాడతాడు, ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూటమి గెలిచేదే లేదు, దానికంటే ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కోరుకుంటున్నారు. చిక్కంగా చక్కగా చెప్తే బాగుండు కదరా తింగరోడ, తింగర మాట్లాడింది ఎందుకు నీకు? ఎప్పుడు ఎలక్షన్ ఎప్పుడు పెడితే అప్పుడు పెడతారే ఏంటి అని నాకు అర్థం కావట్లే. నీకు కానీ ఎప్పుడు పెడితే అప్పుడు మూడు వస్తే రూమ్లో కొట్టుకున్నట్టు నీకు ప్రతిసారి ఎలక్షన్స్ పెట్టరు నాన్న. ఎలక్షన్స్కి అంతా ఒక టైం ఉంటుంది, ప్రజాస్వామ్యానికి ఒక టైం ఉంటుంది. నీకంటే కంట్రోల్ చేయలేరు, ఎప్పుడు మూడు వస్తే అప్పుడు పోయి కొట్టుకున్నావు కదా అని చెప్పి అట్లాగే నీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఎలక్షన్స్ పెట్టే పరిస్థితిలో లేరు. కాబట్టి సరే, అతను చెప్పిన మాట ఏంటంటే ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూటమి గెలిచేది లేదు, అది అది అసలు క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నాం. అదే కన్ఫ్యూజన్లో ఉంటే మళ్ళీ అంటాడు జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ ఓడేది లేదు. మరి ఈ ఆ రైమింగు ఆ పదాలు అంతా మొత్తం మీద మామూలుగా కాదు, ఒక రేంజ్లో మాట్లాడుతుంటాడు. సరే, అంత సత్తా ఉండి అంత దమ్మే ఉంటే అరే బాబు ఇప్పుడు వచ్చిన పదకొండు సీట్లలో ఈ పదకొండు సీట్లలోనే మీరు ప్రతిపక్ష హోదా లేదని తెలిసినా కూడా కావాలి కావాలి అంటున్నారు. ఇంకా ప్రజల కోసం పోరాడండి నిజంగా. కానీ మీకు ప్రజల్లో సానుభూతి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈరోజు రాజధాని పరిస్థితి దారుణంగా తయారైంది, పెట్టుబడుల పరిస్థితి దారుణంగా తయారైంది, కొత్తగా వచ్చే ఇండస్ట్రీస్ కూడా మళ్ళీ jagan వస్తే ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోల్చుకుంటే కూటమిలో అరాచకం పెరిగిందని మీలాంటి వాళ్ళు చెప్పటం, అసలు నువ్వు దేనికి పనికిరానోడివి, నువ్వే రికమెండేషన్ సిఐవి, నిన్ను ఎంపీని చేస్తే నువ్వు పోయి కియా పరిశ్రమల దగ్గర పోయి I'm not your I'm not happy your service అంట. మరి ఈడియం సర్వీస్ అడిగిండో వాళ్ళు ఎందుకు ప్రొవైడ్ చేయలేదో, అక్కడ కార్లు సర్వీస్ చేస్తారు తప్ప నుంచి ఇంకో సర్వీస్ చేయరు. నువ్వు అనుకున్న ఆ బ్యాంకాంగ్ సర్వీసులు అక్కడ దొరకవు నాయనా, ఆ బ్యాంకాంగ్ ఆ సర్వీసులు అక్కడ దొరకవు. పొర పొరపాటున సర్వీసులు దొరికితే ఎగేసుకుంటే ఇల్లు ఉంటావు, కానీ అక్కడ అవి దొరకవు నాయన. కాబట్టి అలాంటి ఇంటర్నేషనల్ కంపెనీ కూడా దీనికి టెన్త్ ఫెయిల్ అయినటువంటి ఇలాంటి సీఏ ఇలాంటి వాడు ముందు తలగట్టుకుని చేతులు కట్టుకుని నిలబడాల్సిన పరిస్థితి jagan ప్రభుత్వంలో వచ్చింది. కాబట్టి ఆ రోజు ఉన్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని చాలా ఇండస్ట్రీలు రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్ని అరాచకాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు. ఇలా గోరంట్ల మాధవ్ అంటాడు, ఇలా జ ప్రజలంతా కూడా jagan పరిపాలనే బాగుందంటున్నారు, రౌడీయిజం లేదంటున్నారు. ఒరే రౌడీయిజం లేదు, jagan పరిపాలన బాగుంది అనేది ఒక్క మీ సాక్షి ఛానల్లో మీరు చెప్తేనే మిగతా వాళ్ళు వింటారు తప్ప నుంచి మిగతా ఏ ఛానల్లో కూడా పొరపాటున జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందంటే ఆ ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్కు ఒక పీడ చరిత్ర, ఒక గత చరిత్ర అంతా చీకటి చరిత్ర, దాని గురించి మాట్లాడుకోవద్దు, అదొక పీడకల్లా మర్చిపోదాం అనే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. కాబట్టి నువ్వేదో లేని లేనిపోని ఎలివేషన్స్ వేయటం, జైల్లో పోయి చెప్పకూడదు తిని వచ్చినా ఇంకా నీ బుద్ధిని నీ పరివర్తన మారకపోవటం ఒకటి మాత్రం నిజం. ఇంతకుముందు సీఐగా ఉన్నప్పుడు చాలామంది దొంగలు జైల్లో వేశాడు, కానీ ఇప్పుడు వైసీపీ కండవ కప్పుకునేసరికి మనోడు కూడా జైలుకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఇంకా ఏముంది, ఇంకా మతి భ్రమించిపోయింది వీడికి. ఎట్లాగో అనంతపురంలో ఒకటే చెప్తారు, గంటా మాధవ్ గంటా మాధవ్, గంట కొట్టుకున్న మాధవ్ గారికి టికెట్ ఇస్తే ఓడిపుచ్చుతా ఉన్నారు, మన టికెట్ ఇవ్వాల. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి ముందు నాలుగు షో చేసి భారతమ్మ గారిని ఏమన్నా ఏదో అన్నారని మనం పోయి దాడి చేస్తే మనల్ని బాగా ఐడెంటిఫై చేస్తారు, మనకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పిలిచి హిందూపురం సీటో ఏదో ఒకటి ఇస్తారు అని చెప్పేసి మనోడు షో అంబక్ చేస్తున్నాడు. ఒకటి మాత్రం వాస్తవ విషయం, హిందూపురంలో కానీ గోరంట్ల మాధవ్కి ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ ఇస్తే, ఒకవేళ ఎంపీ టికెట్ ఇస్తే ఏడు సెగ్మెంట్లో ఏడు సెగ్మెంట్లో వైసీపీ ఘోర పరాజయం చెందడం కారణ ఖాయం. లేదు ఎమ్మెల్యే టికెట్ ఎక్కడ పోటీ చేసినా గోరంట్ల మాధవ్కి మాత్రం ఓటు వేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఒక్కసారి వేసిన పాపానికే నాలుగు గోడల మధ్య విశ్వరూపం చూపించాడు. అది ఆ ఒరిజినల్ నా వీడియో కాదురా రామచంద్ర, కావాలంటే ఒరిజినల్ వీడియో చూపిస్తాడు. ఒక్కసారి చండాలాన్ని చూడలేక చేస్తుంటే మళ్ళీ రిపీట్ రెండోసారి చూపిస్తారంట. కాబట్టి ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి అంటే ఇలాంటి ఉల్ఫాగాళ్ళు కూడా ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి ఊపుతుంది లేపుతుంది అనేటువంటి చెత్త మాటలు మాట్లాడేవాళ్ళు. అసలు మీరేంది, మీ క్యాండిడేట్స్ ఏంది, మీ లైఫ్ ఏంది, మీ ఆలోచన ఏందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఒకటి. రెండవది నేను ఏమంటున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గోరంట్ల మాధవ్ భాష మార్చుకోరా నాయన. ఇంకా నువ్వు సీఏ ఎట్లా అయ్యావో నాకు అర్థం కావట్లేదు. నీ భాష చూస్తే నిజంగా చాలా భయం వేస్తుంది. ఏందో కుక్క పిక్క పట్టుకొని పిక్క ఇంటికి కూడా బీకలేదంట. ఎంటిక బీకటం ఏందో, ఈ ఎంటికలు లాగటం ఏందో, అసలు ఈ పిక్కలేందో, తొడలేందో, లేకపోతే పిక్కల తొడలు కనిపించేలా గుడ్డలు లేకుండా ఈ లైవ్లో కనపడటం ఏందో, ఇవన్నీ ఒక గోరంట్ల మాధవ్కే సొంతం. ఏది ఏమైనా గోరంట్ల మాధవ్కి ఆవేశం వచ్చినా, ఆ ఆవేశం వచ్చినా గుడ్డలు చింపుకొని, లేకపోతే ఇంకోటి వచ్చినా కూడా గుడ్డలు చింపుకొని మీడియా ముందు కనపడటం అనేది గోరంట్ల మాధవ్కి ఈ మధ్య బాగా అలవాటైంది. అయితే ఒక్క విషయం గోరంట్ల మాధవ్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, హిందూపురంలో ఆడవాళ్ళు ఎవరైనా కానీ గోరంట్ల మాధవ్ అంటే చిచ్చి గంటా మాధవ్ గాడు, గంట కొట్టుకునే మాధవ్ గాడు, అలాంటి వాడికి అసలు మేము ఓట్లు వేయమని చెప్పేసి ఖరాఖండిగా ముఖాన్ని చెప్పేస్తున్నారు.